హాయ్ హలో నాగేశ్వర జ్యోతిర్లింగం ఇందాక నీకు రీల్లో చూపించాను కదా, ఇక్కడ పర్మిషన్ అయితే ఉందన్నమాట. అంటే లేదు తీసుకుంటే ఎవరేమంటున్నారు, వీళ్ళందరూ తీసుకుంటారు. అంత పెద్దగా ఏం లేదు. ఎందుకంటే ఇక్కడ నార్మల్గా ఉంది, వెళ్ళి చూడొచ్చు. ముందర నుంచి చూపించే ప్రయత్నం చేస్తా. కనిపిస్తుంది అనుకుంటా, అక్కడ లోపల కనిపించింది ఆ శివలింగం ఉంది కదా, అదే నాగేశ్వర జ్యోతిర్లింగం అనమాట. ఇక్కడ రాజస్థాన్లో ఉంది. ఆ లోపలికి వెళ్తే 1000 రూపాయలు అంట, ఒకరికైతే 500, ఒకరికైతే 1000 రూపాయలు అంట. ఇక్కడ పూజ సామాన్లు ఇస్తారు, ఆ సామాన్లు తీసుకొని వెళ్ళి దర్శనం చేసుకొని రావాలంట. ఇది టెంపుల్. ఇక్కడ కనిపిస్తుంది ఇదంతా పూజా సామాను. ఇక్కడ ఇది కనిపించేది ఇగో ఈ సెటప్, ఈ సెటప్ మొత్తం తీసుకొని వెళ్ళాలి. ఒక్కరికి 500 సెటప్. ఇది ప్రసాదం, ఇదంతా ప్రసాదము. ఇగో రుద్రాక్షలు, రకరకాల రుద్రాక్షలు ఉన్నాయి. ఇది ఒరిజినల్ కాదా నాకైతే తెలియదు, ఎందుకంటే నేను ఎప్పుడు ఏది తీసుకున్నా కానీ అప్పుడు లైవ్లో నా ముందర క్లీన్ చేసి కడిగి ఇచ్చిన దాన్ని మాత్రమే నేను తీసుకుంటాను. నా మీద నమ్మకం అనమాట. ఇక్కడ నాగేశ్వర జ్యోతిర్లింగం దగ్గర తెలుగులో రాశారు, ఇది నాగపడిగలు ఉన్నాయి కదా, నాగపడిగలు, నాగదేవత విగ్రహాలు కానీ ప్రతిష్ఠిస్తే ఇక్కడ పుణ్యమంట అంటున్నారు ఇక్కడ వాళ్ళు. వాళ్ళు అడిగిన వాళ్ళు కూడా చెప్పారు. త్రిశూలం ఉంది కదా. ఇది మన టెంపుల్. నేను బయటవి కూడా చూపిస్తానండి. ఫస్ట్ ఎంట్రన్స్ కాడ ఫోటోలు తీసుకుంటారు, ఈ కెమెరామెన్లు ఉంటారు కదా ఇట్లా నార్మల్గా ఫోటోలు తీస్తారు. వాళ్ళు అడిగితే ఏ నే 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 మన ఫోటోలు తీసుకోనికి లేదు, ఇక్కడ ఫోన్ తీసుకోవచ్చు అని అదొకటే చెప్పారు. నిజంగానే అనుకున్నా, కాకపోతే అట్లేం లేదనమాట. వాడు వాని బిజినెస్ కొరకు నాకు అట్లా చెప్పిండు. ఇదిగో అవతల శివలింగం ఉంది, శివలింగం దగ్గరికి వెళ్తున్నా. వావ్, ఇక్కడ శివపార్వతులు కొండలలో ఉన్నట్టు ఒక చిన్న సెటప్ చేసారు చూడండి, బాగుంది ఇది కూడా. ఓం నమః శివాయ. ఈ పక్కన రెండు గుళ్ళు ఉన్నాయి గుడికి రైట్ సైడ్లో చిన్న చిన్నవి, అవేంటో అవి కూడా చూద్దాం. ఇగో ఈ అలిపిత్రి నా కొడుకు వీడే, నేను అడిగితే లేదు మన కర్రీ అందరు అని అన్నాడు.
ఇగో శివుని స్టాచ్యూ అనమాట, పెద్ద స్టాచ్యూ ఇది. ఇటు సైడ్ ఏమో మనకు రెండు చిన్న గుళ్ళు ఉన్నాయి. నాకు హిందీ లాంగ్వేజ్ ప్రాబ్లం అండి చదవడానికి. సో మీకు ఎవరైనా తెలిస్తే ఈ బోర్డులో ఏందో తెలుసుకోండి, ఏం రాశారు ఇక్కడ, ఏంది కథ అని. ఇగో ఇది 46,000 అంట, ఏంది మరి రుణదాతలా ఏంది తెలియదు ఇది. ఓం నమః శివాయ. పంతులు క్లీన్ చేస్తుండ్రు. कौन सा भगवान है सर नाम भगवान का? శనేశ్వర్, శనేశ్వరుడు అంట, శనేశ్వర్ మహారాజ్. ఓకే, శనేశ్వర్. ఒక పక్కన ఉన్నది ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది యజ్ఞశాల అనమాట. ఏమైనా పూజలు చేసినప్పుడు, యజ్ఞాలు చేసినప్పుడు టెంపుల్ వ్యూ ఇది. మీకు కనిపిస్తుందా? ఇగో టెంపుల్ వ్యూ ఇది, అవుట్లుక్ అనమాట. ఇది టెంపుల్. ఇక్కడ మన శివుడు చాలా హైట్ ఉంది. ఎన్ని ఫీట్లు ఉందో ముంగల ఏమైనా బోర్డు ఇట్లా ఏమైనా రాసిరా ఏందనేది చూద్దాము. అంటే టెంపుల్కి సంబంధించింది. బయట నుంచి అయితే ఏం కనిపిస్తలేదు, బ్యాక్ సైడ్ నుంచి. ఫ్రంట్కి వెళ్దాం మనం. ఫ్రంట్కి వెళ్ళి ఏమైనా ఉందా అని ట్రై చేద్దాం. జనాలు కూడా పెద్దగా ఏం లేరండి ఇక్కడ. నార్మల్గా ఈజీగానే దర్శనం అయిపోతుంది, పెద్ద రిస్క్ షాట్ ఏం కాదు. జ్యోతిర్లింగం అంటే ఆల్మోస్ట్ ఎక్కడ వెళ్ళినా కానీ మన తండోపతండాలుగా జనాలు ఉంటారు, దర్శనానికి టైం పడుతుంది. ఫోన్లు అలౌడ్ ఉండవు. నేను ద్వారకా వెళ్ళినప్పుడు ద్వారకా కూడా అలౌడ్ లేకుండే ఫోను. ఇక్కడ అదంతా ఏం లేదనమాట, అలౌడ్ ఉంది ఇక్కడ, ఫోన్ అలౌడ్ ఉంది, తీసుకోవచ్చు, వీడియోలు తీసుకోవచ్చు, ఫోటోలు తీసుకోవచ్చు. అయ్యో హైట్ అయితే చాలా హైట్ ఉంది, కాకపోతే చూడాలి ఏమైనా మెన్షన్ చేసిరా ఇక్కడ హైట్ ఎంత హైట్ ఇట్లా అని చూడాలి.
એ બધા આવો ત્યાં સુધી આયા છે, પછી તમે મંદિરમાં જજો પાછા. પેલા મંદિરમાં જતા હો, અમારે તો આવવાનું નહીં. આવ્યો પણ નહીં મજા આવી ગયો.
ఇది టెంపుల్ వ్యూ. ఓకే, అది నాగేశ్వర జ్యోతిర్లింగం. పారాలకు జొన్నలు పెట్టిన మనోడు. अब्बाई इसका नाम क्या है?
ज्वार है,
इसका कौन क्या बोलते?
ज्वार बोलते
జువార్.
गाय को खिलाते हैं।
జువార్ అంట దీంట్లో పేరు. మన తెలంగాణలో ఏమో జొన్నలు అంటాం. ఇక్కడ బిఆర్, సారీ బిఆర్ అంటున్నా, గుజరాత్లో దీంట్ని జువార్ అంటారంట. జువార్ పిట్టల కోసం, పారల కోసం పెట్టారు.
ఓకే, దర్శనం అయిపోయింది, అంతా అయిపోయింది. వ్యూ, టెంపుల్ వ్యూ కూడా అయిపోయింది. హాయ్, హలో, మనం బయటికి కూడా వచ్చినాం. నెక్స్ట్ ఏ టెంపుల్కి వెళ్తారో అక్కడికి వెళ్ళినప్పుడు నెక్స్ట్ వ్యూ చూస్తా. Thank you.